నీకమ్మా ఎన్ని రోజులు పోయినావు నువ్వు? ఫోన్లు ఎందుకు ఆన్సర్ ఇస్తలేవు నాది?
నా
నేనేం చేయలేను అంటున్నావా?
ఏం పీకలే, నేను
చెయ్యనప్పుడు
చెప్పు తీసుకుంటా సుల్లిగా.
చెప్తున్నా పీకలే వాడి ఆడది ఏం పీకలే కాబట్టి ఆడు అంత రూబాబుకున్నాడు.
చెయ్యనప్పుడు
ఎక్కడికి
దుబాయ్.
ఇప్పుడు మళ్ళీ దుబాయ్కి వేసిండు స్కెచ్.
రాంగ్ వచ్చిందా బస్సు?
హైదరాబాద్ ఎందుకు వచ్చినావురా సుల్లిగా? ఇది అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
బస్సు రాంగ్ వచ్చింది.
ఎందుకు వచ్చినావు?
ఒప్పించుకోపోయితే మా అమ్మ నేను ఒప్పిస్తా.
మీ అమ్మని నడు మరి పోదాం.
పోదాం చెప్తాం.
పెళ్లి చేసుకుంటాడంట. పెళ్లి చేసుకుంటాడు.
ఒక్క మాట్లాడినాం అనుకో కనబడకుండా పోతా, దొరకను కూడా దొరక ఫోన్.
వాడు కేసు గీసాను వాటర్ వచ్చి దెంగేమంటే ఉంటామన్నా దెంగమేం.
ఎందుకు ఇన్వాల్వ్ అవుతుర్రో అర్థమవుతలేదు, దాన్ని ఎందుకు రేజ్ చేస్తుర్రో అర్థమవుతలేదు. సో మొన్న చూసిర్రు కదా వీడియోని అయితే ఎంత ఏమేమి మాటలు అన్నారో. సో నేనైతే ఇప్పుడు క్లారిటీ తీసుకుందాం అనుకుంటున్నాను. ఓకే తక్కువ. సో అది మ్యాటర్. ఇప్పుడైతే నేను మాట్లాడి నేను ఏదో ఒకటి క్లియర్ చేస్తా. పెళ్ళి పెళ్ళి అన్నారు కదా, ఇప్పుడు పెళ్ళి గురించి కూడా మాట్లాడతా.
వచ్చింది
మేము ఇప్పుడే వెళ్తున్నా.
చెప్పుర్రి, ఏమో మాట్లాడిర్రు మొన్నటిదాకా.
ఏంద్రా
డోర్ ఎందుకు కుల్ల పెడతావు?
కుక్కలన్నీ లోపలికి రావాలని
కుక్కలే వచ్చినాయి, కుక్కలు వస్తే ఎట్లుంటుందో తెలుసుగా.
ఎందుకురా వచ్చినావు కుక్క?
ఆడ అయిపోయినట్టుంది పని.
కుక్కలు
ఈడ ఇడికి వచ్చిండు.
అయిపోయింది, నలుగురు అమ్మాయిలు ఐదుగురు అమ్మాయి.
డౌట్ వస్తుంది కదా, డౌట్ వస్తుంది కదా అన్నకి, ఆడ ఏం చేస్తే ఏం తెలిసిపోతుంది అని భయంతో ఇక్కడికి వచ్చిండు.
అయ్యా మీకు తెలియదా, నెక్స్ట్ మంత్ దుబాయ్ పోతున్నా నేను ఒక అమ్మాయితోని.
తెలుసు ఆడ పక్క ఈ అమ్మాయి అంటే పక్క నమ్ముతా నేను. దుబాయ్ పోతావా వైజాగ్లో ఇది చేసి అది చేస్తావు వాడికి తెలుసు.
ఎందుకురా ఇట్లా సావ కొడుతున్నావు మనుషులని? పిచ్చా నీకేమన్నా? ఎన్ని రోజులు పోయినావు నువ్వు? ఫోన్లు ఎందుకు ఆన్సర్ ఇస్తలేవు నాది?
నా ఫోనే ఖరాబ్ అయింది,
నీ ఫోన్ ఖరాబ్ అయితే ఎవడికి ఎవడు పొమ్మన్నా? నేను పీకనికి పోయినావా?
ఇప్పుడు కెమెరా ఎందుకు పెట్టినావు? ఓ ఈరోజు బాధ్యత వచ్చిందా అన్నకి?
ఇప్పుడు ఆయన మంచి చేసుకుంటాడా కెమెరాలో?
బాధ్యత రాలే అప్పే రాలే. నన్ను నేను మంచిగా చేసుకున్నాను, నేను గలీజోనే నిజంగా.
నువ్వు గలీజోడువేరా, నువ్వు మంచిగా చేసుకున్నా కూడా మేము మంచోళ్ళం అని చెప్పడానికి మేము మంచోడు అని చెప్తేనే నువ్వు మంచోడు పోయినావు, అది గుర్తుపెట్టుకో.
అందరి దృష్టిలో నిజంగా గలీజోనే, వీడియోలో కూడా గలీజోనే. నేను మంచోని కాదు.
అవునరా, మేము మంచోళ్ళం అని చెప్తేనే నువ్వు మంచోడు అయినావు, లేకపోతే నీకు అంత మ్యాటర్ లేదు.
లేకపోని
10-15 రోజులు ఎవడరా నేను పొమ్మన్నా? ఎవడి పర్మిషన్ అడిగి పోయినావు నువ్వు?
నేను మంచోను, నేను ఒప్పుకోను.
ఎవడి పర్మిషన్ అడిగి 10-15 రోజులు పోయినావు చెప్పు?
ఏంటిది,
ఎవడి పర్మిషన్ అడిగి 10-15 రోజులు నువ్వు ఎట్లా పోయినావు?
దేనికి పర్మిషన్?
ఎవడి పర్మిషన్ అడిగి పోయినావు?
15 రోజులు ఓడి పోయిండు,
ఎన్ని రోజులు పోయిండు సారా?
చెప్పు తీసుకోకూడదు.
ఎన్ని రోజులు పోయిండు?
15 రోజులు పోయినా
ఇప్పుడు ఎందుకు కెమెరా పెట్టినావు?
10వ రోజు ఇది.
ఇప్పుడు ఎందుకు కెమెరా పెట్టినావు?
10వ రోజు ఇదా?
ఆ?
ఎనిమిదో రోజు ఇది కాదు, ఎనిమిదో రోజు ఫ్రైడే
11వ రోజు ఇది, కరెక్ట్ కౌంట్ పెట్టు. సరే, నువ్వు ఎన్ని డేస్ పోతా అన్నావు? ఎన్ని డేస్ పోతా అన్నావు?
ఫ్రైడే పోయినా మళ్ళీ ఫ్రైడే ఈడున్నా.
వన్ డే
ఎన్ని డేస్ పోతా అన్నావు? ఎన్ని డేస్ పోతా అన్నావు?
ఏంటిది 2 days 1 day అన్న.
నువ్వు కాంప్రమైజ్ సనా? ఇక నువ్వు కాంప్రమైజ్ వచ్చిందిగా ఇక హగ్గులు ముద్దులు
వస్తాయి. నేను ఏడున్నా, నేను అంత సినిమా లేదు. నేను ఇప్పుడే చూసిన నేను ఆయనని. నేను ఏం మాట్లాడా? నేను ఫస్ట్ రాగానే నాకు తెలియదు నిజంగా. నాకు నైట్
నమ్ముకోకు, మొడ్డలు కలిపేస్తాడు. మంచిగా చెప్తున్నా, జోక్ కాదు, కెమెరా ముందే చెప్తున్నా.
నాకు తెలిసే అది.
వీడు నమ్ముకుంటే నేను లైఫ్ మొడ్డలు కలిపేసి మంచిగా ఎవరితోనో తీసుకొని వచ్చి ఇంట్లో పెడతాడు.
తీసుకొచ్చి పెడతా నీకు తోడుగా సరేనా?
చెప్పా అలా కొడతా
పెడతా.
నమ్ము నువ్వు, వీళ్ళు చెప్పేటి అని నమ్ము.
సుల్లిగా.
అవును, చూస్తున్నాం కదా వీడి గురించి, అన్న ఏందో వీడేందో అన్న ఏందో అన్న చేసే కథలేందో.
నన్ను ఏం చేయలేడు, పోయి లెంకోరు నేను అన్నారు మళ్ళా.
అన్న దొరుకుతలేడు అంతే. అన్న జస్ట్ దొరుకుతలేడు, గుర్తుపెట్టుకో. అన్న దొరికితే మళ్ళీ సీన్ వేరే ఉంటుంది అన్నతో.
అన్న దొరికినా ఏం కాదు.
అంటే నేనేం చేయలేను అంటున్నావా?
ఏం పీకలే, నేను నీ చెప్తున్నా కానీ
చెయ్యనప్పుడు
చెప్పు తీసుకొని కొడతా సుల్లిగా.
ఆ తుండు పీకలే వాడి, ఆడిది ఏం పీకలే కాబట్టి ఆడు అంత రూబాబు ఉన్నాడు.
చెయ్యనప్పుడు
నువ్వు నిజంగా లవర్ అయితే ఆ రోజు ఆడు దెంగేసినప్పుడు నువ్వు పోవాల్సింది తెలుసా నీకు.
నేను మా ఇంట్లో పెట్టుకొని సుల్లిగాడి కోసం ఆడుకోవాలా నేను?
ఇప్పుడు ఎందుకు
సరే దా పోందా, మా అమ్మ దగ్గరకు పోందా, ఇడిస పెడతా గిడిస పెడతా, ఇడిస పెడతా గిడిస పెడతా అన్నీ మాట్లాడుతున్నారు కదా, మా అమ్మ దగ్గరకు పోయి మాట్లాడదాం, పెళ్లి చేసుకుందాం దా.
మీ అమ్మ దగ్గరకు ఏం చెప్తావు? వీళ్ళు తిడుతురు అని చెప్తావా?
చేసుకుంటాడు అబ్బా, ఈడైతే పెళ్లి చేసుకుంటాడు. నమ్మాలి నమ్మాలి నమ్మాలి.
నడు.
సరే, నువ్వు ఎవరిని నమ్ముతున్నావు సనా?
అంత ఎర్రిపుకు లంజాలు మేము కాదు.
సనా నువ్వు నమ్మకు సనా, నేను చెప్తున్నా కదా సనా, అమ్మతోడు ఇన్ని అన్నాడు.
ఎన్ని రోజులు కలిసి మెలిసి ఉండి ఇప్పుడు ఇడిసబెట్టి దెంగేయనికి నా ప్రాబ్లం వల్ల పోయినా.
ఈడికి భయం లేదు, ఎవరితో భయం లేదు, ఏం లేదు. తింటుండు, మంచిగా పోతుండు, వైజాగ్లో మంచిగా ఎంజాయ్ చేస్తుండు, వస్తుండు. ఆడికి అదే కావాలి, ఆడికి ఎంజాయ్ లైఫే కావాలి. ఎవరు ఇక్కడ లవర్ ఉంది, వీడియోలు ఉన్నాయి, ఏమొద్దు.
ఆగే ఒక నిమిషం. ఇప్పుడు పెళ్లి చేసుకుందామా?
దా.
ఏం పెళ్లి చేసుకున్న తర్వాత ఇట్లనే పోతావు వైజాగ్ వీజా?
పోతా బరాబర్, పనులుంటే పోతా, రా నాతో, రా
ఎందుకు పోతావు? పనులుంటే నేను కూడా వస్తా. పనులుంటే
అసలు వైజాగ్లో ఏం పని? వైజాగ్లో బిజినెస్ పెట్టిండు ఆడికి.
రా.
వైజాగ్లో అయిపోయింది కానీ పని.
అయిపోయింది పోనే మరి.
దుబాయ్ పోతా అన్నావు కదా, పెళ్లి చేసుకొని దుబాయ్ పోతావా?
అవును మా డాడీ దగ్గరికి అది. పోతా మా డాడీ దగ్గరికి 1 మంత్ పని ఉంది
నడువు పోదాం పా మీ అమ్మ దగ్గర.
మళ్ళా అహో ఇప్పుడు ఏడిపోతా అంటాడు.
వస్తాయి రెడీయా?
దుబాయ్.
ఇప్పుడు మళ్ళీ దుబాయ్కి వేసిండు స్కెచ్.
అవును పని ఉంది నెక్స్ట్ మంత్.
ఇప్పుడు పోడు.
ముందే చెప్తున్నాడు సనా, నెక్స్ట్ మంత్ పనికి ఇప్పుడు చెప్తున్నాడు అంటే ఆలోచించు, ఆలోచించుకో.
అవును ముందే చెప్తున్నా, నెక్స్ట్ మంత్ దుబాయ్ పోతా, కావాలంటే ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కించేదాకా ఉండరు.
ముందే చెప్తున్నాడు ఆ నెక్స్ట్ మంత్ కోసం అంటే.
ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకొని పోతావు కదా దుబాయ్కి?
ఏ నమ్మకు అని నమ్మకు, నేను పట్టుకుంటా అయితే. నువ్వు అడుగు, నీకు 100 క్వశ్చన్లు అడుగు ప్లీజ్, అడుగు.
ఆగే, నా కాలు చేతులు వణుకుతున్నాయే.
ఎందుకు అనుకుతున్నాయి? ఆడు సడన్ గా రాగానే కాలు చేతులు అనుకుపోయి అంత పెద్ద హీరో ఏం కాదు వీళ్ళెవరు.
లే నిజంగానే పోతా, కాదు నువ్వు చేసుకోకపోతే నీ తప్పది, నేను చేసుకొని పోతేనే అంటే పోతా నేను పెళ్ళి
ఏడికి పోతావు? నేనేం చేసుకోలేను.
చేసుకొని పోతా.
చేసుకుని.
అరే ప్లీజ్ రా ప్లీజ్, నీకంత సినిమా లేదు,
ఏ ఆగే, నువ్వు రెడీ అవే పోదామా? ఎప్పుడు పోదాం చెప్పురా.
మా మమ్మీ ఫోన్ చేసి మాట్లాడతా పోదాం.
వీడికంత సినిమా. అరే వీడు చెప్తాడే ఇప్పుడు మీ అత్త ఒప్పుకోదని నాకు ఒప్పుకుంటుందని నాకు నమ్మకమే. ఇప్పుడు ఒప్పుకోదు కానీ వీడు వేసుకున్న తర్వాత అయినా సరే నేను ఇంట్లో వదిలి దెంగేటన్నా పోతే ఏం చేస్తావు?
అట్లా పోతావారా నువ్వు మళ్ళీ?
అంత అసలు నేను నీకు చిల్లుగాడు ఉండాల్సిందే.
నువ్వు రా, నువ్వు రా నాతోని.
అసలు ఎందుకు పువ్వుడు ఎందుకు అయిపోయినాయి కదా నీ పనులన్నీ.
మరి పోతాను చెప్పలే నేను, వాళ్ళు చెప్పిన మాటలు బట్టి నన్ను అంటావు.
వాళ్ళేంద్రా సుల్లిగా నీ
వాళ్ళు వీళ్ళు అన్నకు
నువ్వు లేనప్పుడు మేమే ఉన్నాం అన్నిటికీ. ఇప్పుడు చిల్లుగాడు ఉన్నావంటే సనా చెంపలు పగలు తెంపించాని వాడితో. నేను అన్నా అరే చిల్లు చూసినావా, నేను చెప్పలే ఆడ వస్తే సాఫ్ట్ కార్నర్తో చెప్తున్నా.
అరే ప్లీజ్ నువ్వు వాడు పిచ్చానికి ఎవరన్నా చూసింది ఇప్పుడే కదా. నేను కెమెరా ముంగట ఏం మాట్లాడాలి?
ఇప్పుడు వస్తే నువ్వేం అడుగుదాం అనుకున్నావు, నువ్వేం మాట్లాడావు అది మాట్లాడు.
నేను ఆల్రెడీ మాట్లాడినా, అది చెప్పేది వినవు.
నువ్వు పోతావా మళ్ళీ పోతావా, మళ్ళీ దుబాయ్ పోతా అంటుండు, మరి ఏమంటావు?
ఆ పోడే బాబు, ఆడు కావాలని అట్లా చెప్తాడు వాడు. అన్ని నా దగ్గర ఉండగా ఎట్లా పోతాడు ఆడు ఆ మనిషి చెప్పు. నువ్వు కూడా నమ్ముతున్నావు ఎరుపుదానాక.
ఎందుకు పోడు?
వస్తే వైజాగ్కి.
వైజాగ్కి పైసలు లేవు, ఏం లేవు, పోయిండు కదా, నువ్వు ఇయ్యలేవుగా పైసలు.
అరే నువ్వు ఇగో ప్రతిసారి ఇట్లా చెయ్యకురా, అర్థమవుతుందా?
పైసలు వాళ్ళు ఇయ్యలేరు నాకు, ఈ పిల్ల కూడా పైసలు ఇయ్యలే.
అదే మరి నేను కూడా అదే అవునరా,
అసలు నీ ఫోన్, నా ఫోనే ఆన్సర్ ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడు ఈ పిల్ల కూడా పైసలు ఇవ్వలేదని అంటున్నావు.
అదే చెప్తున్నా.
నేను అదే చెప్తున్నా. వైజాగ్ పోయేటప్పుడు ఎవరు పైసలు ఇయ్యలేరు, ఎవరు ఏం చేయకుండా పోయిండు కదా.
ఎవరితో పెట్టించుకున్నావు మరి ఆడ?
ఇప్పుడు దుబాయ్ ఎందుకు పోడు మళ్ళా?
నేనా మా అమ్మని 10,000 అడిగిన ఫోన్ చేసి అడుగు చెప్తుంది. ఇప్పుడు ఓలాకి ఫోన్ చేయలే.
అవన్నీ తమాషాలు దెంగకురా ఇక్కడ నుంచి.
నా ఫోన్ ఖరాబ్ అయినాక కూడా నీకు ఫోన్ చేసి ఫోన్ ఖరాబ్ అయిందని చెప్పిన.
ఎందుకు వచ్చినావురా హైదరాబాద్కి?
మా అమ్మ ఖరాబ్ అయిందని చెప్పిన, మా అమ్మ 30,000 ఇస్తానా నేను తీసుకోలేను పైసలు.
కాదురా సాయి, హైదరాబాద్ ఎందుకు వచ్చినావు చెప్పవా?
తప్పిపోయినావా? బస్సు రాంగ్ వచ్చిందా?
హైదరాబాద్ ఎందుకు వచ్చినావురా సుల్లిగా? ఇది అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
బస్సు
బస్సు రాంగ్ వచ్చింది,
ఎందుకు వచ్చినావు?
బస్సు రాంగ్ వచ్చింది.
బస్సు రాగా నువ్వెందుకు వచ్చినావు? రావుగా.
పెళ్లి చేసుకుందాం అన్నావు.
అదేంది కొత్తగా ఈ పిల్ల మీద? ఈ పిల్ల
ఓ అంటే నేను వైజాగ్లోనే ఉంటున్నా కదా.
నీకు వేరే వాళ్ళు ఉన్నారు కదా. అవును వైజాగ్లోనే ఉంటున్నావు. నీకు వైజాగ్లో ఇంకొకడు ఎవరైనా ఉన్నారేమో.
ఉన్నారు ఒక ఐదారుగురు.
ఆ పోయి మరి పెళ్లి చేసుకోపోవాలని.
ఆ బీచ్ రోడ్లో తిరుగుతారు వాళ్ళతో నేను కలిసి తిరుగుతా బీచ్ రోడ్లో.
గుద్ద వాళ్ళ ఇంత ఎక్కువ మాట్లాడినావు అనుకో, అర్థమవుతుందా? అదే చేసినావేమో ఇన్ని రోజులు.
మరి నిన్న మొన్న గుర్తురాలే సనా అన్న పర్సన్ 8 రోజులు. సరే 8 రోజులు నువ్వు అన్న మాట ప్రకారం 8 రోజులు గుర్తురాలేదా?
ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
పనుండే
ఏం పని పీకేంత పని, మాకు తెలియనంత పని నీకు ఈ పర్సన్ నీ లైఫ్లో మాకు
నీకు పని 24 అవర్స్ పనే ఉంటుందా నీకు?
అంటే వచ్చిపోవాలి వచ్చిపోవాలి వచ్చిపోవాలా.
తెలియని.
వచ్చి పోవాలా కాదురా, వేస్ట్గా చెప్పాలి ఒక మనిషికి ఏం
ఫోన్
అప్పుడు నువ్వు సనాన్ని తీసుకొని
పని చేస్తున్నావు
చేసి చెప్పినా కదా ఒకసారి
పోవాలి కాదు, మీరు
ఏందని
మళ్ళీ నేను
కపుల్సే కదా. ఏ రిపు కానీ నీకు అసలు వాడు నిన్ను మొడ్డ అడుగుతున్న విషయం నీకైతే ఈ జన్మకు అర్థం కాదు.
చెప్పు.
కానీ నేను చెప్తా ఆగు, నేను నాకు రిషిగాడి కన్నా సాయిగాడు ఎక్కువ విషయం నీకు తెలుసు, నేనే చెప్తున్నా నీ లైఫ్ మొడ్డ ఉడిపేస్తాడు.
వస్తే నాకు అర్థమయ్యిందే. అవును
రీజన్ చెప్తా ఏంటావా? ఇప్పుడు మీరిద్దరు కపుల్సే కదా, 4 డేస్ అయింది వాడు పోయి, fifth days నీకు మీ ఫ్యామిలీలో మీ ఎవరికో బాగాలేదు నీకు తెలుసు, వాడికి తెలుసు, మరి ఇక్కడ ఎట్లుంది ఏందని అడిగిండ ఫోన్ చేసి.
అవును, 4 days 8 days ఆడ ఆడ అసలు నా ఫోనే ఆన్సర్ ఇస్తలేడంటే ఇంకా ఆడ అడుగుతాడు.
ఎందుకు అంటే వీళ్ళ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ కదా, ఫ్యూచర్లో వాళ్ళ ఇంటికే కదా అల్లుడుగా పోవాలి. వద్దా? పోవు కదా.
ఇవేమో ఎవరినైనా పెట్టుకున్నాడేమో వాడు.
ఇవ ఎప్పుడు అది కూడా కాదు సనా, నేను చెప్తున్నా ఫ్యాన్స్ తరపున నేను అడుగుతున్నా. ఇప్పుడు వాడు రాలేడు, 4 రోజుల తర్వాత మీ ఇద్దరు కపుల్సే, ఏమైంది నేను వైజాగ్ తీసుకుని పోయి వీడియోలు కొడితే ఇంకా హ్యాపీ కదా ఫ్యాన్స్. వైజాగ్ వీడియోలు పోతాయి కదా మీరు అంతకుముందు ఫస్ట్.
అరే నేను పోతే వేరే వాళ్ళు రారు కదా, అది అర్థం చేసుకో ఎందుకు నువ్వు.
అవు మరి
ఎవ్వరు వచ్చిర్రు ఎవ్వరు రాలేరు తెలుసుకొని పోయి చూసుకొని
మాకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు
చూసుకొని నాతో
మాట్లాడు,
అప్డేటే లేదు, కాలే లిఫ్ట్
మాట్లాడాలి ఫస్ట్.
తెలుసుకొని చూసుకొని వచ్చి మాట్లాడు.
చేయలేవు కదరా. అరే మూతి పగులుతుంది సుల్లిగా.
సుల్లిగాడు వీడియో కాల్ చేసిన లిఫ్ట్ చేసిన అడుగు.
మరి ఈ సరే ఎందుకు ఫోన్ చేస్తారు లిఫ్ట్ చేయలేవు?
ఓలు లొల్లి పెట్టుకున్నావు కదా,
ఇరిటేటింగ్. పెళ్లి చేసుకునే తోడే పెళ్ళంనే ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను కెమెరా ముందు అన్నోడే నీ ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయడు కదా.
పెళ్లి చేసుకున్నాక వేరు ఉంటుంది, పెళ్లి చేసుకోక ముందు వేరు ఉంటుంది.
అప్పుడు ఇప్పుడు అప్పుడు లవరు, అప్పుడు ఏమవుతుంది?
ఇప్పుడు ఏంది, ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అంటున్నావు. ఆల్రెడీ నేను శశి నాకు చెప్పిన, మీ అమ్మ వాళ్ళని ఒప్పించుకొని వచ్చి నా దగ్గరకు రా అన్నాడు.
ఒప్పించుకోపో అయితే.
మీ అమ్మని నడు మరి పోదాం.
మా అమ్మ నేను ఒప్పిస్తా. పోదాం చెప్తాము. మా అమ్మ నేను ఒప్పిస్తా.
ఇట్లుండదు, పోదామంటే పోదాం, ఇట్లనే దెంగేయాలా, ఇవన్నీ మాటలు చెప్పొద్దు.
ఒప్పి
అదే దెంగేద్దాం అంటున్నా.
అదే నైట్ నైటే పొద్దు ఇప్పుడు అన్నప్పుడే మరి కారు తీసి పోదాం నడని తీసుకొని రావాలి.
మా మమ్మీ పెళ్ళికి పోతా అన్నది, పెళ్ళికి పోకపోతే పోదాం, గుద్దల్దాం ఉంది కాబట్టే పోదాం అంటున్నా, గుద్దల్దాం ఉంది కాబట్టే పోదాం అంటున్నా.
అట్లాంటోడు నీకు గుద్దలు దమ్ముంటే నువ్వు ఇక్కడ కెమెరా పట్టుకొని రావద్దు, నువ్వు ఇక్కడ కెమెరా పట్టుకొని రావద్దు, కిందికి రాండి అక్క నాడు సనా అని చెప్పి మమ్మల్ని అక్క నుండే కింది నుండే కిందికి తీసుకెళ్ళాలా.
మా మమ్మీ పెళ్ళికి పోతా అన్నది, ఆ ఫోన్ పోకుండా ఆపలేం కదా,
నీ పెళ్లి కోసం మాట్లాడితే వేరే పెళ్లికి పోకుండా బరాబర్ అవుతుంది. నీ పెళ్లి కన్నా ఆమెకు వేరే పెళ్లి.
అట్లా మేము ఆపలేం కదా, ఎందుకంటే రిలేషన్ రేపు పొద్దున మనకు కూడా రాచేటోళ్ళు ఉంటారు కదా, రాకపోనంటే నడదు అట్లా.
రాకపోని
నా ఒక్కోని పెళ్ళి లేదు, మా తమ్ముంది కూడా ఉంది.
నడవదు మనం ఈ నుంచి పోయే వరకు చాలా టైం పడుతుంది. అయినా నడు మరి స్టార్ట్ అయిదాం ఇప్పుడు.
మా అమ్మ పోతే రాదు, ఫోన్ చేసి తెలుసుకొని మాట్లాడు. నేను అడిగిన నీకన్నా ముందు
మరి మరి ఫోన్ చేయకుండా ఎందుకు వచ్చి మరి ఈ క్లారిటీ లేకుండా వచ్చి మనకెందుకు చెప్తున్నాడే?
అడ్డం అడ్డం మాట్లాడక అన్నీ తెలిసి కూడా, అందుకే చెప్తున్నా నైట్ పోదామని.
అవును మీకు ఇల్లు ఉంది, ఇంటికాడ వెయిట్ చేసేవాళ్ళం కదా, ఎందుకు వెయిట్ చేయవు?
నేను వెయిట్ చేయను కదా ఇంట్లో.
ఇప్పుడు ఇంట్లోనే ఉండడు, రేపు నీతో ఉంటాడు. సరే గైస్, ఇప్పుడు ఈ సార్ ఇంట్లోనే ఉండడు, ఈమెతో ఇంటికే రాడు. కానీ ఈమెతో మాత్రం పెళ్లి చేసుకొని ఏడ పెడతావు మళ్ళీ? ఏడ పెడదాం సనాన్ని ఇంట్లో పెళ్లి చేసుకున్నాక?
చిత్రపూర్లోనా
లేదు లేదు, ఆడ రోడ్డు మీద కూర్చుని పెడతా టెంట్ వేసి.
నువ్వు?
నేను కూడా అనే కూర్చుంటా,
వైజాగ్లోనా?
వీడు వైజాగ్లో ఉంటాడు, నువ్వు కంగారు పడకు, నువ్వు ఖచ్చితంగా
నేను కూడా అనే కూర్చుంటా రోడ్డు మీద.
మజాక్ అయిపోతుంది,
ఈడు వైజాగ్లోనే ఉంటాడు.
అరే సీరియస్ చెప్తున్నా నీకు, ఆ రోడ్డు మీద కూర్చుంటా నేను కూడా.
అర్థమవుతుందా? చాలా అయిపోతుంది నీది రోజు రోజుకి.
అరే చెప్తున్నా సరే వదిలేసే మరి, వదిలేసే పో వెళ్ళిపో.
వదిలేస్తా అంటే ఒకటే మాటలు వదిలేసేయి, ఇవన్నీ పంచాయతీలు పెట్టకు, వదిలిదేంగు, అవసరం కూడా లేదు నాకు.
వెళ్ళిపో.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఊకున్న కొద్ది అందరం.
చనువు ఇవ్వద్దు ఎవరికైనా సరే, మంచి అంచులుగా
నీకు చనివిచ్చి నడగూర్చిపోయినా నేనే.
రే చనువు గినువు అని మాట్లాడినావు అనుకో.
అదే చులకన అయిపోయినా అందరికి.
అవును
ఏ పోరా బాబా, ఈ సుల్లిగాడు ఒకటి తాగొచ్చిండో ఏమో వచ్చిండ మనిషి. మరి
నేను
వచ్చిండు కదా ధైర్యం ఫేజ్.
ఎప్పుడు తాగొచ్చు సుల్లిగాడు తప్ప తిరుగుడు ఆ బీచ్ల మీద వాళ్ళతోటి, దాని తప్ప ఇంకేం పని రాదు.
మరి ఏంది పెళ్ళంట, పెళ్లి చేసుకుంటాడంట.
ఇగో ఒక్క మాట్లాడినాం అనుకో కనబడకుండా పోతా, దొరకను కూడా దొరక ఫోన్.
పెళ్లి చేసుకుంటాడు.
అనుకోలేదు.
నేను పెళ్లి చేసుకొని కనబడకుండా పోతాడు.
చెప్తున్నా,
ఇదేమో రోడ్లు పట్టుకొని నా మొగడు ఎక్కడా అని. నువ్వు యూట్యూబర్ కదా, నువ్వు యూట్యూబ్లో నీ మెడలో ఒక దండ వేసుకో, మంగళసూత్రంకి బదులు దండ వేసుకొని ఈయన మా ఆయన.
బిచ్చాడు లెక్కనే తిరుగుతా, అడ్డమడ్డ మాట్లాడుతూ ఉండే చెప్తున్నా.
ఎట్లా తిరుగుతావు నువ్వు?
బిచ్చాడు లెక్క తిరుగుతాడు.
ఆడనే బిచ్చగాడిలాగా అయిపోయినావు. ఇదేంది నీ అవతారం?
నేను బిచ్చానే బిచ్చానే నేను చెప్తున్నా,
బిచ్చగాడే. ఇప్పుడు బిచ్చగాడిని చేసుకుంటావా?
చేసుకుంటా.
అంతేగాని మారాడంట అన్న.
నడు, మీ అమ్మకు ఫోన్ చేయి. ఎందుకు
బిచ్చానే. మా ఇంటికి పోతే బిచ్చాని కాదు, అన్నున్నా ఇంట్లో.
మరి ఆడనే ఉండొచ్చు కదా, మరి వైజాగ్ ఎందుకు? ఆ 8 రోజులు ఇంటికాడ ఉన్నా కూడా మేము ఫీల్ కాకపోయేటోళ్ళం కదా.
నేను వైజాగ్ పని మీద పోయినా కాబట్టి ఉన్నా, లేకపోతే నేను ఎందుకుంటా?
రే నీ మొడ్డల పని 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 పని. ఏం ఎన్ని కోట్లు సంపాదించినావు రా వైజాగ్లో?
వదిలే, వద్దురా వద్దురా, ఇక వద్దు.
ఛై నీ అమ్మ, పొద్దు పొద్దున చిరాకు తెప్పిస్తాడు వచ్చి.
సో గైస్ సడన్గా పట్టుకో పట్టుకో,
అసలు ఇట్లా అట్లా ఎట్లా వచ్చిండు?
సడన్గా వచ్చిండు, సర్ప్రైజ్ ఇచ్చిండు.
చెప్పిండా నీకు?
ఇది సర్ప్రైజ్ కాదు, ఇది షాక్. నిజంగానే నిజంగా చెప్తున్నా, వాడి మీద ఎంత కోపం వస్తుందంటే చెప్పలేకపోతున్నా. 8 డేస్ అవుతుంది సనా వీడియోలు సరిగ్గా 4-5 డేస్ అవుతుంది వీడియోలు అప్లోడ్ అయ్యాక. చిల్లిగాడితో వీడియో కొట్టించి అప్లోడ్ చేయాల్సిన అవసరం నాకు ఏంటి?
అరే నాకు తెలిసి వాడు ఆ వీడియో కొట్టింది చిల్లిగాడు చెప్పినట్టున్నాడు, అందుకోసం స్టార్ట్ అయ్యిండేమో కదా.
అంత లేదు, నేను స్టోరీ పెట్టినా, వాడు మొడ్డమి రాడు హైదరాబాద్ కానీ స్టోరీ పెట్టినా నేను.
లేదు నాకు చిల్లుగాడు మాట ఇచ్చిండు అప్పుడే. మేమిద్దరం బయట మాట్లాడుకున్నాం కదా, నా ముంగటనే ఫోన్ చేసిండు.
ఎంత రిలేషన్ అయినా అమ్మాయి లైఫ్ వరకు వస్తే ఎవడైనా మాట్లాడదు, ఎంత తమ్ముడైనా ఎంత ఫీల్ అయినా సరే గట్టిగానే మాట్లాడు.
సరే ఆడు పోదామంటుండు కదా, నెక్స్ట్ వీడియోలో చూడండి గైస్ ఖచ్చితంగా. నాడు వాడితో మాట్లాడు వస్తాయి.
వాడు మొడ్డ తీసుకోతాడు నీ లైఫ్. నువ్వు ఎర్రిపోకు దాని అంటే నా దృష్టం నీ అంత ఎర్రిపోకుండా లేదే. ఇప్పుడు చెప్తాను, ఇది ఎవరు కట్ చెప్పినా ఈ రిషికి శ్రీకి ఇలాంటి మాటలు నచ్చవు, కానీ నిజంగా సనా అంత ఎర్రి లేదు ఎవరు.
సో గైస్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ కామెంట్. MounikaAkka సరేనా?
సరే అన్న ఫస్ట్ వెళ్ళిపోమని చెప్పు, అన్న వెళ్ళిపోమని.
అరే నేను మమ్మంటుందిరా,
ఆమె వెళ్ళిపోమను.
నిన్ను మమ్మంటుండు.
నేనెందుకు పోతా? ఎవడింటికి వచ్చిండు ఆడు?
ఇంటికి రాలేనే,
నువ్వు ఇవన్నీ నాతో మాట్లాడద్దు పో.
ఇంటికి రాలే నేను.
నాకు ఇప్పుడు నీతో మాట్లాడాలని నీకు కోపం వస్తుంది సాయి, అనవసరంగా మొత్తం రిలేషన్ బ్రేక్ అయింది పో.
మాట్లాడకు మాట్లాడకు
తర్వాత మాట్లాడదాం. పెళ్లి చేసుకుంటాను, ఆ పిల్లని పెళ్లి చేసుకుని ఎట్లా పోషిస్తావో, ఆ పిల్లల లైఫ్ వరకు వస్తే నిన్ను ఎట్లా ఇది చేస్తానో నాకే తెలియదు.
మాట్లాడకు, పో, నీ పని నువ్వు చేసుకో. మా నేను కేసు పెడతారు, మూడో పడిపిస్తారు కొడుకు.
కేసు అరే అంత మా అట్లా కేసులు పెట్టి నేను అంత చీప్ వదిలే.
అరే వదిలేసేయండి.
వీడు ఎక్కువ రెచ్చగొడుతున్నాడు, వాడు రెచ్చగొట్టు నన్ను, వాడు కేసు గీసాను వాడు రెచ్చగొట్టున్నాడు.
సరే సరే
దెంగేమంటే ఉంటామన్నా దెంగమేమంటే నాకు కోపం వస్తుంది సుల్లిగాడు.
పోరు వదిలేసే. సో గైస్ ఇట్లుంది అక్క తమ్ముడు పంచాయతీలో. నెక్స్ట్ వీడియో గెట్ రెడీ.
తమ్ముడు కాదు.